Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈ రోజు నుంచి దేవి నవరాత్రులు స్టార్ట్ కదండి. ఈరోజు అవతారం వచ్చేసి బాల త్రిపుర సుందరి అవతారం. నేనైతే మా ఇంట్లో ఇలా మార్నింగ్ ఇలా లేచి ఇలా పూజ చేసుకున్నానండి. మీరు ఎలా సెలబ్రేట్ మీరు ఎలా పూజ చేసుకున్నారు? నేనైతే ఇలా చేసుకున్నాను. ఇక్కడ మాకు విజయవాడ దగ్గర కదండి, బాగా చేస్తారు విజయవాడలో అమ్మవారి గుడిలో. అలానే మా అపార్ట్మెంట్లో కూడా బాగా చేసుకుంటాం. ఈ ఇయర్ చేసుకోవట్లేదు. అలా ఇంకా మా ఇంటి దగ్గర అయితే నందిగామలో మా ఇంటి పక్కనే పెట్టుకుంటారు విగ్రహం. బాగా చేస్తారు పూజ. పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది మా ఇంటి దగ్గర అండి. అమ్మవారిని ఊరేగింపుతో తీసుకొస్తారు. తీసుకొచ్చేటప్పుడు స్టేజ్ ఉంటుంది కదా, స్టేజ్కి ఎక్కించడానికి ఇక్కడ పెట్టారు. చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉందో. పైన శివుడు, పక్కన పార్వతి, లక్ష్మీదేవి, మధ్యలో అమ్మవారు. చాలా అందంగా ఉంది విగ్రహం మాత్రం. ఇక్కడ బతుకమ్మలు ఆడతారు. పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరూ డ్యాన్స్ వేస్తారు. బాగా బాగా ఎంజాయ్ చేస్తారండి. నేను ఉంటే నేను కూడా ఎంజాయ్ చేస్తాను. నేను వెళ్ళాలండి, టూ డేస్ ఆగి వెళ్తాను. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను డైలీ అమ్మవారి అవతారాలు వీడియో తీసి పెడతాను, చూస్తూ ఉండండి. Bye bye.